శ్రీ మాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా అద్భుతమైన వారాహి అమ్మవారి యొక్క మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ఎంతోమంది, ఎన్నో లక్షల మంది జీవితాలను కాపాడినటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి మంత్రం గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఈ మంత్రం జపించిన తరువాత మాకు ఈ పని జరగలేదు అనేటువంటి మాట కూడా రానివ్వనటువంటి అద్భుతమైన మంత్రం అని చెప్పుకోవాలి. ఈ మంత్రాన్ని మీరు ఏ రోజున, ఏ సమయంలో, ఎన్నిసార్లు జపించాలి, ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా ఎనర్జెటిక్గా వస్తుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ప్రతిరోజు కూడా అమ్మ నామాన్ని, అమ్మ మంత్రాన్ని, అమ్మ పూజల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే రేపటి రోజున మనకి శుక్రవారము, ఏకాదశి రెండు కలిసి వస్తున్న అద్భుతమైన విశేషవంతమైనటువంటి రోజున మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించినట్లయితే కూడా మీకు ఇంకా జరగవు అని వదిలేసుకున్నటువంటి పనులు కూడా జరిగిపోతాయన్నమాట. అది ఎలా అంటే, అమ్మవారి మంత్రాన్ని మీరు పని ఏ కార్యక్రమం గురించి అంటే, చాలామంది ఒక వ్యాపారం ప్రారంభించి ఆ వ్యాపారం సాగట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు, అన్ని నష్టాలే వస్తూ ఉన్నాయి అని దానిని వదిలేయాలి అనుకుంటారు. అలాంటి సందర్భంలో ఉన్నవాళ్ళైనా సరే మీరు ఈ యొక్క నామాన్ని కనుక జపించి చూశారు అంటే ఖచ్చితంగా మీరు ఊహించని లాభాలనేవి పొందుతారన్నమాట. మీరు చేసేటువంటి వ్యాపారములో మీరు ఊహించనంత ధనం అనేది కలిసి వస్తుంది. అయితే మీరు ఇక్కడ చేయవలసింది ఖచ్చితంగా అమ్మవారి మీద నమ్మకం ఉంచి అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ సమస్యలన్నింటినీ అమ్మ తీర్చుతుంది అనేటువంటి పూర్తి విశ్వాసంతో అమ్మ యొక్క నామాన్ని, మంత్రాన్ని జపించండి. ఎట్టి పరిస్థితుల్లో ఇంకా జరగని జరగవు అని వదిలేసుకున్నటువంటి ఎలాంటి పనులు అయినా సరే, అది ప్రేమ, పెళ్ళి, వివాహం ఇట్లా ఎలాంటివైనా కూడా మాకు అవకాశం లేదు, మేము ఇంకేమీ చెయ్యలేము, మా చేయి జారిపోయింది అనుకునే స్థితిలో ఉన్న పనులు కూడా అమ్మ మంత్రాన్ని జపించినట్లయితే ఖచ్చితంగా జరిగి తీరుతాయన్నమాట.
ఆ మంత్రాన్ని మీ అందరికీ కూడా చదివి వినిపిస్తానండి. అయితే ఈ మంత్రాన్ని ఖచ్చితంగా మీరు రాత్రిపూట పడుకోబోయే ముందుగా జపించండి. లేదు మేము ఆ సమయంలో జపించలేము, మాకట్లా కుదరదు అనుకున్న వారు ఉదయం నిద్ర లేవగానే వేకువజామునే జపించడానికి ప్రయత్నం చేయండి. అంటే ఐదు గంటల లోపు మనం బ్రహ్మ ముహూర్తంలో చేసేటువంటి ఎలాంటి కార్యక్రమాలైనా, ఎలాంటి పనులైనా, ఎలాంటి పూజలైనా కూడా అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తాయన్నమాట. ఆ సమయంలో లేవలేము మేము అనుకున్నవారు రాత్రి పడుకోబోయే ముందుగా పది గంటలు దాటిన తరువాత రెండు గంటల మధ్యలో ఎప్పుడైనా కూడా జపించవచ్చు. అమ్మవారి యొక్క మంత్రాలు అనేటువంటివి రాత్రి వేళ జపించటం వలన ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. వారాహి అమ్మవారు ఎప్పుడూ రాత్రి వేళలా సంచరిస్తూ ఉంటారట. ఆ తల్లి నామాన్ని మీరు మనసులో ప తలుచుకుంటూ అమ్మని పిలిస్తే ఖచ్చితంగా మీ కళ్ళ ముందుకు వచ్చి తీరుతుంది ఆ తల్లి. మీరు కోరుకున్న కోరిక అనేది తక్షణం జరిపించేస్తుంది. ఎదుటివారి కీడు గురించి కాకుండా మీ జీవితంలో మలుపులు రావటం కోసం, మీ జీవితం ఆనందంగా ఆహ్లాదంగా ఉండటం కోసం ఖచ్చితంగా మంత్రాన్ని జపించి మీ కోరిక అనేది అమ్మవారికి చెప్పుకోండి. ఇలా రాత్రివేళ జపించే ముందుగా ఏం చేస్తారంటే ఒక్క పది నిమిషాలు మనసులో అమ్మని ధ్యానించుకుంటూ, అలాగే మీకు ఉన్న సమస్య ఏదైతే ఉందో, మీకు వివాహం కుదరట్లేదా, మంచి వివాహం జరగాలి, మీ వ్యాపారంలో అభివృద్ధి సాగాలి, లేదా మీకున్న అప్పులు తీరిపోవాలి, ఆర్థిక సమస్యలు అనేవి తీరిపోవాలి, ఇట్లా మీకు ఏదైతే సమస్య అనేది ఉందో ఆ సమస్య తీర్చమని అమ్మవారిని వేడుకుంటూ ఒక్క పది నిమిషాలు అమ్మని మనసులో ధ్యానిస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. మనకి ఎప్పుడూ కూడా నూట ఎనిమిది సార్లు అనేది మనకి పూజారులు కూడా తెలియచేస్తున్నటువంటి ఒక సంఖ్య. ఈ యొక్క సంఖ్య ప్రకారం మనం జపించినట్లయితే ఖచ్చితంగా మన కోరికలు అనేవి సిద్ధింపబడతాయన్నమాట. అయితే మీరు రేపటి రోజున ఎందుకు జపించమంటున్నాను అంటే కనుక, వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటిది శుక్రవారం రోజు, మంగళవారం రోజు. రేపు మనకి శుక్రవారం రోజు వస్తుంది. అలాగే ఏకాదశి కూడా కలిగి ఉంది. ఇలాంటి అద్భుతమైన రోజున మీ కోరిక, మీ సంకల్పం గట్టిదైతే కనుక అమ్మని మీరు మనస్ఫూర్తిగా వేడుకున్నట్లయితే మీ జీవితంలో వెనక్కి తిరిగి చూసే పరిస్థితి రానివ్వకుండా చేస్తుందన్నమాట. కాబట్టి రేపటి రేపు అద్భుతమైన రోజున మీ సమస్య తీరిపోవాలి, మీ కోరిక తీరాలి అని కోరుకుంటూ మంత్రాన్ని జపించండి. దీనికి చిన్న నియమం ఉందండి. ఈ యొక్క మంత్రంలో అమ్మవారి బీజాక్షరాలు అనేవి కలిపి ఉన్నాయి కాబట్టి పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ, నాన్ వెజ్ తిని ఉన్నవాళ్ళు కానీ అమ్మ మంత్రాన్ని జపించకూడదు. అలాంటి సందర్భాల్లో తెలిసి ఎవ్వరూ పొరపాటు చేయకూడదండి. మీకు ఎప్పుడై అంటే ఇంతకుముందు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోవటం కోసం ఈ మాట అనేది చెప్పడం అనేది జరుగుతుందన్నమాట.
కాబట్టి పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు చదవకుండా స్కిప్ చేయండి. ఒకవేళ మాకు రేపటి రోజున కుదరదక్క, మీరు చెప్పిన సమయానికి మేము చదవలేని పరిస్థితుల్లో ఉన్నాము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీ ఇంకొక రోజున శుక్రవారమైనా మంగళవారమైనా ఇట్లా మీకు కుదిరిన రోజున జపించండి. కాకపోతే మనకి అప్పుడప్పుడు శుభగడియలు శుభతిథియ అని ఉంటాయి కాబట్టి అలాంటిది రేపటి రోజున మనకి వస్తుంది కాబట్టి మీకు రేపు అని ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. ఉదయం పూట జపించాలి అనుకున్న వాళ్ళు ఆరు నుంచి ఏడు లోపు శుక్రహోర సమయం అనేది ఉంటుంది. అలాగే మధ్యాహ్నము ఉంటుంది, సాయంత్రము మూడు సార్లు మనకి శుక్రహోర సమయం అనేది ఉంటుంది. ఆ శుక్రహోర సమయంలో జపించటం వలన ఫలితాలు అనేవి వందకి రెండు వందల శాతం అద్భుతంగా వస్తాయన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడైతే మీ అందరికీ స్క్రీన్ పైన మంత్రాన్ని స్క్రోల్ చేస్తూ ఉన్నానండి, చదివి కూడా వినిపిస్తాను. అయితే మీరు తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎవరికైనా చదవటానికి కష్టంగా ఉంది, నోరు పలకటం లేదు అనుకున్న వారు ఏదైనా ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్లో నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని రాయటానికి ప్రయత్నం చేయండి. మనం చదివినా రాసినా ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చేయవలసిందల్లా ఒక్కటే, అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ సంకల్పాన్ని గట్టిగా చెప్పుకున్న తర్వాత చెప్పబోయేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పలకటం అన్నమాట. అయితే చిన్న నియమాలు అనేవి పాటిస్తూ ఎప్పుడూ కూడా మనం మంచి జరగాలి అని కోరుకుంటూ మంత్రాన్ని జపించినట్లయితే అది వందకి వంద శాతం ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గమనించి మంత్రాన్ని తప్పులు పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. అందరికీ కూడా మంచి జరగాలని మనం ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకోవాలి. అప్పుడే మనకి మంచి జరుగుతుంది. ఓం హ్రీం నమః. ఓం చిత్రాయై నమః. ఓం హ్రీం నమః. ఓం చిత్రాయై నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి నామము. ఆ ఓంకారంతో కూడుకున్నటువంటి ఆ శివుని అనుగ్రహం పొందినటువంటి ఈ అద్భుతమైన మంత్రాన్ని జపించిన వారెవ్వరికీ కూడా జరగలేదు అనేటువంటి మాట కూడా రాదండి. అంతటి శక్తివంతమైనటువంటి అంతటి అద్భుతమైనటువంటి మంత్రం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారము ఏకాదశి కలిసి వచ్చినటువంటి ఈ తిథి రోజున మీ సమస్యలు అనేటువంటివి తీరిపోవాలని, మీరు మొదలుపెట్టిన కార్యాలు సవ్యంగా సాగాలి, మంచి అనేది జరగాలి అని, అద్భుతమైన ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని వేడుకుంటూ ఈ మంత్రాన్ని జపించి చూడండి. ఇంకా మాకు జరగలేదు అనేటువంటి మాట కూడా జీవితంలో మీ వెన్ని మీ నోటి వెంట రాదన్నమాట. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. అమ్మని నమ్మిన వారింట ఎప్పుడూ లేమి అనేటువంటి మాట కూడా రానివ్వదన్నమాట మన వారాహి అమ్మవారు. మీ అందరికీ వీడియో అర్థమైందనుకుంటున్నానండి. చిన్న నియమాలతో మంత్రజపంతో మీ యొక్క కోరికలన్నీ తీర్చే అద్భుతమైన తల్లి వారాహి అమ్మవారు. వీడియో నచ్చితే లైక్ చేసి.